Hello అండి, welcome to Parvathi's kitchen, PK food. Parvathi's kitchen మన ఇంటి వంటకి స్వాగతం. ఈ రోజు మన పార్వతీస్ కిచెన్ లో కమ్మనైన తోటకూర ఫ్రైని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుందండి. లంచ్ బాక్సెస్ కూడా రైస్ కలిపేసేసి పెట్టేయచ్చు, పాడవదు అసలు, ఎంతో టేస్టీగా ఉంటుంది. అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ చిన్న కట్టలైన 4 తోటకూర కట్టని తీసుకున్నానండి. ఆ తోటకూరని మనం తోటకూరనే కాదు, ఆకుకూరలు ఏవైనా సరే కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే కట్ చేయాలన్నమాట. శుభ్రంగా 2-3 సార్లు ఇసుకది పోయేంత వరకు బాగా వాష్ చేసేసుకుని ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ పెట్టుకుని బౌల్లో ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేయాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరని వేసేసేయాలి. కాడలు అనేవి లేతగా ఉంటే కట్ చేసి కాడలు కూడా వేసేయచ్చండి. లేదు కొంచెం ముదురుగా ఉన్నట్లయితే ఆ కాడల్ని రిమూవ్ చేసేయండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ రెండింటిని కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తోటకూరని మూత పెట్టేసేసుకుని బాగా ఒకసారి కలిపేసేసుకుని మనం మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇట్లా ఒక 5 నిమిషాల వరకు చూస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. తోటకూర మాడిపోకుండా చక్కగా మాటి మాటికి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మనకి తోటకూర అనేది ఒక 5 నిమిషాలకి ఈ విధంగా తయారైపోతుంది. చాలా త్వరగా చాలా బాగా మగ్గిపోతుంది అనమాట. మనకి కాడ కూడా చాలా సాఫ్ట్ గా అయిపోయిందండి. తోటకూర ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తోటకూరలో పసుపు అనేది ఒక అర టేబుల్ స్పూన్ యాడ్ చేయాలి. ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఉప్పు అనేది చాలా తక్కువ క్వాంటిటీ యాడ్ చేసుకోవాలండి. ఉప్పు అనేది ఈ తోటకూరలో అస్సలు కొంచెం ఉప్పు ఎక్కువైనా సరే తినలేమన్నమాట. సో చూసుకుని చాలా తక్కువ పడుతుంది తోటకూరకి. నేను ఇక్కడ అర టేబుల్ స్పూన్ ఉప్పు అనేది యాడ్ చేశాను. అలాగే కారం కూడా ఒక అర టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. ఉప్పు కారం బాగా కలిసేటట్లుగా కలిపేసుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి బాగా. ఒక నిమిషం తర్వాత మనకి ఈ విధంగా ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్ లో మనకి కర్రీ అనేది సూపర్ టేస్టీగా రెడీ అయిపోయిందని అర్థం. స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో ఈ ఫ్రై వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ ఫ్రై ఉత్తిదే తినేసేయాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఈ తోటకూర ఫ్రై చేసేసి మార్నింగ్ లంచ్ బాక్సెస్ లాగా కర్రీగా వేసుకోవచ్చు, లేదంటే రైస్ ని కొంచెం వేసేసుకుని కర్రీ రైస్ కలిపేసేసుకుని తోటకూర రైస్ లా కూడా తీసుకెళ్ళిపోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి చూడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ తోటకూర ఫ్రై వీడియో మీకు నచ్చినట్లయితే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం పార్వతీస్ కిచెన్ ఛానల్ మన ఇంటి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you. Thank you for watching.